హలో అందరికీ, welcome to my channel. So getup చూస్తేనే తెలుస్తుంది కదా making of Krishna and Radha అని. సో ఈరోజు కృష్ణ జన్మాష్టమి కాబట్టి నా ఒక ఇద్దరు కొడుకుల్ని నేను ఇద్దరు కృష్ణలాగా చూడడం ఇష్టపడలేదు. సో ఎప్పుడూ అదే గెటపే వేసేదాన్ని. కానీ ఇప్పుడు ఫర్ ఎ చేంజ్ పెద్దోడిని కృష్ణుడుగా, చిన్నబ్బాయిని రాధుడిగా చూడాలని ఈ మేకింగ్ వీడియో తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ ఆ అబ్బాయి స్కూల్ నుంచి వచ్చేసాక సో తనని ప్రిపేర్ చేయడం జరిగింది. Because morning early మార్నింగే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు. ఈవెన్ నాకు కూడా అప్పుడు టైం లేదు కాబట్టి సో ఈవినింగ్ హాయిగా కూల్గా చేసుకుందామని సో నేను ఈవినింగే ప్లాన్ చేసుకున్నాను. సో మార్నింగ్ అని పూజ అన్ని కంప్లీట్ చేసుకుని ఈవినింగ్ ఇలా కృష్ణుడికి వేషం ఇద్దామని ప్లాన్ చేసుకున్నాను.
సో చిన్నబ్బాయి చాలా అల్లరి, మీకే
తెలుసు ఎంత అల్లరి చేస్తాడంటే తనని రెడీ చేస్తున్నప్పుడు వాడు ఆ నెమలి రేఖతో చాలా చాలా చిత్రహింసలు పెట్టాడు పెద్దోడిని. మీరు చూస్తున్నారుగా తనే ఈ పని చేస్తున్నది. చాలా ఇరిటేట్ చేస్తున్నాడు. సో అప్పుడైతే నాకు కోపం వచ్చింది. బట్ కాన్సన్ట్రేట్ మొత్తం దీనిపైన చేశానన్నమాట. సో చిన్నపిల్లలు ఇలా ప్రిపేర్ చేయడం చాలా చాలా కష్టమైన విషయమే. ఏంటంటే నా పిల్లలు కొంచెం నాకు సపోర్ట్ చేశారు. సో దాంట్లో మీరు వీడియోలో చూడొచ్చు, పెద్దబ్బాయి అయితే ఈజీగా అన్నీ చేపించుకుంటున్నాడు. ఇక చిన్నబ్బాయి ఎలా ఎలా చేస్తాడని ఫుల్ వీడియో చూస్తే తెలుస్తుంది. మీ పిల్లలు కూడా ఎలా ఎలా కృష్ణుడి వేషం వేస్తారు ఆర్ ఎల్స్ ఎనీథింగ్. సో ఇది ఒక వన్ టైం అనుకుంటా. ఇక వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు మనం అసలు వాళ్ళకి ఏ ఇస్తానంటే వాళ్ళు ఉండరు, అంత హెజిటేట్ అవుతారు. సో ఇప్పుడు ఒక ఛాన్స్ అనేది చెప్పడం. సో నాకు కృష్ణుని రెడీ చేస్తున్నాను. సో ఎస్, ఎప్పుడు నేను ఇలాగే చేస్తానన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా స్కూల్లో ఆల్మోస్ట్ ఫంక్షన్ ఉన్నింది కాబట్టి టోటలీ రెడీమేడ్ డ్రెస్ తీసుకొని వచ్చి తనని అలంకరించడం జరిగింది. నా ఇన్స్టాగ్రామ్లో తన యూట్యూబ్ ఛానల్లో కూడా తన వీడియో కూడా పెట్టాను, మీరు చూడొచ్చు. సో అలా ప్రతిసారి నేనే తనకు అలంకారం అనేది చేస్తూ వస్తూ ఉన్నాను. సో అదే నాకు కూడా ఒక హ్యాపీనెస్ ఇస్తుంది. సో మెయిన్ కృష్ణ అట్రాక్షన్ వచ్చేసి నామాలే. సో ఎక్కడ తేడా అయినా నామాలు బాగా కనిపించదు. సో అదొక్కటి కాన్సన్ట్రేట్ చేసి చెయ్యాలన్నమాట. ఇప్పుడు పిల్లలు కూడా మనకు సపోర్ట్ చేస్తే మంచిగా వస్తుంది. సో నాకైతే అబ్బాయి అయితే సపోర్ట్ చేశాడనమాట. మీరు చూస్తున్నారుగా. సో ఫైనల్గా మన బుజ్జి బుజ్జి కృష్ణుడు రెడీ అవుతున్నాడు. ఇక ఫైనల్ టచ్అప్ కొంచెం టచ్అప్ ఇచ్చేస్తామనేసి. ఇక ఇవన్నీ నేను ఆల్రెడీ ఎప్పుడో ఒకసారి పర్చేస్ చేశాను. ఈ కిరీటం, ఈ సైడ్ షోల్డర్ హోల్డ్ చేసేది అవన్నీ నేను ఆల్రెడీ పర్చేస్ చేసి ఎవ్రీ ఇయర్ దాన్ని దాచేస్తానన్నమాట. మళ్ళీ మళ్ళీ నేను కొనడానికి వెళ్ళను. సో ప్రతి ఒక్కటి క్లియర్గా క్లీన్గా దాన్ని దాచిపెట్టిని మళ్ళీ ఇయర్లీ నెక్స్ట్ ఇయర్ వాడదామని దాన్ని యూజ్ చేస్తానన్నమాట. ఏది నేను వేస్ట్ చెయ్యను. సో ఇది నా వడ్డాణమే యాక్చువల్లీ. సో అదే ఉండింది కాబట్టి అదే వేద్దామని వేసానమాట.
సో మీరు కూడా కమెంట్ చేయొచ్చు ఎలా ఉన్నాడు నా కృష్ణుడని. సో ఈ మేకింగ్ వీడియో ఎందుకంటే ఈ మేకింగ్ వీడియో ఎందుకంటే ఎంత కష్టంగా ఉంటుందో పిల్లల్ని మేనేజ్ చేయడం అని ప్రతి ఒక్కరికి తెలియాలని. ఎప్పుడూ వాళ్ళ అవుట్పుట్టే చూస్తారు, దాని వెనకాల ఉన్న శ్రమ, ఒక తల్లి పడే వేదన ఎంతని మీరే చూడాలని ఈ వీడియో తీశానన్నమాట. ఫైనల్గా నా బుజ్జి కృష్ణుడు ఇంత సింపుల్గా రెడీ అయిపోయాడు. సో కమెంట్ చేయొచ్చు, రేట్ చేయొచ్చు, అవుట్ ఆఫ్ 10 అవుట్ ఆఫ్ ఎలా ఎంత అని రేట్ చేయండి. సో నెక్స్ట్ మన బుజ్జి బుజ్జి రాధ రెడీ అవుతుంది. సో ఈ బట్టలు వచ్చేసి నా నైబర్ ఇచ్చారు. వాళ్ళకు కూడా పాప ఉంది కాబట్టి ఇక బయట ఎందుకు పర్చేస్ చేస్తారు, మా దగ్గరే ఉంది తీసుకోండి అని చెప్పారు. సో చాలా హెల్ప్ చేశారు. కొంచెం లూజ్ అయింది కాబట్టి నేను పిన్నలతో సరిపెడుతున్నాను, కొంచెం టైట్గా వేసి. ఏంటంటే చిన్నోడికి ఇంకా తెలీదు ఎలాంటి గెటప్ వేస్తానని, ఏదో చేపించుకుంటూనే ఉన్నాడు. సో కొంచెం ప్రశాంతంగానే ఉన్నాడు. నేను అనుకున్నాను అల్లరి చేస్తాడేమో అనేసి. ఇలాంటి బట్టలు ఎప్పుడూ తను వేయలేదు కదా, ఈవెన్ ఒక ఫ్రాక్ కూడా తను వేయలేదు. అప్పుడు ఒక 11 మంత్స్లో నేను వేశాను. తర్వాత ఇప్పుడు 3 years 4 months అవుతుంది. సో మేబీ తనకి ఏదో ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనే ఉంటుంది అనుకుంటున్నాను. సో ఏ మారు చేయలేదు. సో ఇప్పుడు అసలు మెయిన్ థింగ్ జ్యువెలరీ తనకు కొంచెం అలా డిస్టర్బ్గా అనిపించింది. సో తను ఇష్టపడలేదు. సో నాకైతే జ్యువెలరీ వేసి తీద్దామని చాలా ఇష్టంగా ఉండింది. కానీ తను నాకు అది ప్రాబ్లం అవుతుంది, ఇచింగ్ అవుతుంది అని చెప్తూనే వస్తున్నాడు. సో ఫైనల్గా అయితే ఈ జ్యువెలరీ నేను మళ్ళీ తీసేసాను అనమాట. ఈ జ్యువెలరీ ఆల్మోస్ట్ 8 years back నేను కొన్నది. So it's not gold actually. So అలాగే తీసి పెట్టుకున్నాను. నా హస్బెండ్ నాకు గిఫ్ట్ చేశారనమాట ఇది పెళ్ళైన కొత్తలో. అలాగే నేను దాచిపెట్టుకున్నాను. సో మళ్ళీ తనకు అది వద్దు అని చెప్పడం, మారు చేయడం జరిగింది. సో అందుకే నేను రిమూవ్ చేసేసాను అనమాట. సో మళ్ళీ అది వేయలేదు. చూడండి వాడు చెప్తున్నాడు నాకు డిస్టర్బ్గా ఉంది తీసేయమని తీసేయమని. ఇక పిల్లలకి ఇరిటేషన్ అయ్యే విషయాలు చేస్తే వాళ్ళు టోటలీ స్పాయిల్ చేసేస్తారు. అందుకే నేను రిమూవ్ చేసి సో ముత్యాల ఒక సరం అనేది వేసి ఫైనల్గా తనకి టచ్అప్ అనేది చేస్తున్నాను. సో వాడైతే నాకు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాడు, బాగా చేయి, క్లీన్గా చేయి, కరెక్ట్గా చేయి అని ఇన్స్ట్రక్షన్ నాకు ఇస్తున్నాడు అనమాట. ఫైనల్గా తనే ఒక నెక్ పీస్ ఎంచుకున్నాడు. సో నెక్ పీస్ తనకి ఇష్టమైంది కాబట్టి నేను చూపించాను ఏది కావాలంటే అవన్నీ కావాలని తనే తీసుకొచ్చి వేసుకున్నాడు అనమాట. ఇక ఈ యొక్క టాస్క్ పెద్ద టాస్క్, ఈ స్టిక్కరింగ్ చేయడం. సో ఇలా face makeup is the main important role రాధకి. So ఏదో ఒకటి మ్యాచింగ్లో పెట్టేసి నేను చాలా కష్టపడి ఇవన్నీ చేశాను. తనైతే అంతే కోఆపరేట్ చేశాడు. ఫుల్ వీడియో చూడండి ఎంత బాగా కోఆపరేట్ చేశాడు. నేనెప్పుడు చెప్తుంటానుగా, నా పిల్లలు అస్సలు చాలా చాలా మారు అస్సలు చేయరు. Because వాళ్ళకి అది రెగ్యులర్‌గా ఉండిపోయింది. అంటే ఎప్పుడూ నాదే అవ్వాలి, నేనే చేయాలి అనేది మాట వినకపోవడం అలాంటిది జరగల. సో, నిజంగానే చాలా వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారనమాట. మీరే చూస్తున్నారుగా ఎంత ముద్దుగా కూర్చొని అన్నీ చేపించుకుంటున్నాడు. అది వేయి, ఇది వేయి అని. ఒక తనకి ఒక క్యూరియాసిటీ ఉండింది ఇందులో. సో, నేను కూడా సర్లే ఇంత సపోర్ట్ చేస్తున్నాడుగా క్లీన్‌గా పెట్టేద్దామని ఇలా కలర్ కలర్ ఇలా పెట్టడం జరుగుతుంది. సో, నాకిదన్నీ చేసేటప్పుడు నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు ఈ రాధే వేషం వేశాను. సో, చాలా చిన్నప్పుడు LKG అలా ఉన్నప్పుడు. సో, ఆ తర్వాత మనం ఎలాంటి పార్టిసిపేషన్ చేయలేదు. సో, అప్పుడైతే నాకు రీకాల్ అయింది నా ఒక చైల్డ్‌హుడ్ రాధేకి ఇలా ప్రతి ఒక్క మేకప్ చేయడం అనేది. ఇది మోస్ట్ హైలైటెడ్ డాట్స్ చెప్పొచ్చు. కలర్ కలర్ డాట్స్ ఇలా పెట్టడం. తను చెప్తున్నాడు క్లీన్‌గా పెట్టు, క్లియర్‌గా పెట్టు అని. సో, ఫైనల్‌గా అయితే నేను డాట్ పెట్టి కంప్లీట్ చేస్తున్నాను. చూడండి ఎలా వచ్చిందో ఫైనల్ టచ్. తనైతే కరెక్ట్‌గా పెట్టావా అని అడుగుతూనే ఉన్నాడు. యాహ్! పెట్టాను, పెట్టాను. ఇంకా తనకు మిర్రర్ చూపించలేదు. చాలా పేషెన్స్‌తో కూర్చొని అన్నీ చేపించుకుంటున్నాడు. నా ముద్దు ముద్దు రాధే ఈరోజు ఎంత ముద్దుగా ఉందో అసలు నాకే అసలు అందరూ చెప్తారు కదా! తల్లి తండ్రి యొక్క దృష్టి ఫస్ట్ బిడ్డలకి చాలా తాకుతుందని. ఈరోజు అదే జరిగింది. నేను చేస్తూ చేస్తూనే చాలా సంభ్రమించాను. అరే! నా అమ్మాయి లేకపోతే అబ్బాయికి వేసి చూద్దాంలే. Because మనకు ఆప్షన్ లేదు. సో, ప్రతి ఒక్క రెండు మగపిల్లలున్న తల్లికే నేను ఇది అర్పిస్తున్నానంటే ఈ వీడియో షేర్ చేస్తాను. Because don't feel bad. So, మీరు కూడా ఇలా పిల్లలకి రెడీ చేస్తూ హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. పెద్దయ్యాక వాళ్ళు కూడా చూసి నవ్వుకుంటారు. ఏంటిరా ఇది, నేను ఇలా ఉన్నానా? ఇలా చేపించుకున్నానా? అని ఒక షాక్‌లో ఉంటారనమాట పెద్దయ్యాక వాళ్ళు. సో, నాకు అదే అనిపించింది. నా చిన్న చైల్డ్‌హుడ్ మెమొరీ అలాంటిది ఏమీ లేదు. Because అప్పుడు ఉన్న పరిస్థితిలో అంతగా మనకు లేదనమాట. సో, ఇప్పుడు అసలు మనకు అన్నీ ఉన్నాయి కదా! సో, ఈ యొక్క మెమోరీస్‌ని మనం వాళ్ళకి క్రియేట్ చేసి ఇస్తే వాళ్ళు కూడా ఫ్యూచర్‌లో చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. సో, వాళ్ళ నాన్నగారిని అడుగుతున్నాడు, అమ్మ కరెక్ట్‌గా పెట్టిందా? క్లీన్‌గా పెట్టిందా? అనేసి. సో, ఇలా నేను ఫైనల్‌గా టచప్ అనేది రోజ్ పౌడర్ లాగా కొంచెం రెడ్డిష్ లాగా ఉండని బావుంటుంది అనేసి టచప్ ఇవ్వడం జరుగుతుంది. సో, లిప్‌స్టిక్‌లో ఇలా చేయడం నాకు కూడా చాలా ఇష్టమే. నేను ఇదే చేస్తాను. సో, కళ్ళకి, చెంపల పైన ఇలా స్ప్రెడ్ చేసుకొని రెడ్డిష్ చేయడం. సో అది చూడ్డానికే చాలా చాలా బావుంటుంది. సో, చిన్నప్పుడు నేను ఇలాగే నాకై నేనే మేకప్ చేసుకునేదాన్ని. అంత ఫాస్ట్‌గా ఉండేదాన్ని. ఇక ఫైనల్‌గా లిప్‌స్టిక్ కూడా వేసేస్తున్నాను. అనుకున్నాను సపోర్ట్ చేయరని, కానీ చాలా కామ్‌గా కూర్చొని వేసుకుంటున్నాడు నా చిన్నబ్బాయి. పెద్దబ్బాయి అయితే కొంచెం అలా ఇలా తిప్పేశాడు. కానీ చిన్నబ్బాయి క్లీన్‌గా కూర్చొని పెదాలు అటు ఇటు కలపకుండా కూర్చొని క్లీన్‌గా వేపించుకున్నాడు. చెప్తున్నాడు కరెక్ట్‌గా వేయి, కరెక్ట్‌గా వేయి అనేసి. సో, ఇన్‌స్ట్రక్షన్ ఇస్తున్నాడు నాకే. తనకే నవ్వొచ్చేసింది లాస్ట్‌లో తనని చూసుకొని. సో, ఎలా ఉంది నా ముద్దు రాధ? సో, ఫైనల్‌గా ఇలా నా రాధని రెడీ చేశాను. కొంచెం కష్టమైంది. బట్ తప్పదు. సో, ఈ మళ్ళీ మళ్ళీ ఈ రోజు రాదు. ఈ ఇయర్ మళ్ళీ రాదనమాట. సో, పిల్లలు పెద్దోళ్ళయిపోతారు. మళ్ళీ మళ్ళీ ఇది చేయడం కుదరదు. ఫైనల్‌గా రాధే గెటప్‌ని రెడీ చేసేసి ఫైనల్ టచప్ గాజులతో కంప్లీట్ చేస్తున్నాను. సో, అప్పటి వరకు నా చాలా చాలా మారు చేశాడు. మీన్ వైల్‌గా ఇలా మొబైల్ ఇస్తూ మేనేజ్ చేస్తూ నేను గాజులన్నీ వేసేస్తున్నాను. సో, గాజులు వేసుకోవడానికి కూడా కొంచెం ఇబ్బంది పడ్డాడు. బట్ ఫైనల్‌గా అయితే మెత్తగా వేసేసాను. ఇలా నా రాధ ఈరోజు ఇంత అందంగా రెడీ అయిపోయింది. సో, మీరు కమెంట్ చేయండి ఎలా ఉన్నారు నా కృష్ణ రాధలు అనేసి. సో, మీ ఆశీస్సులు కూడా ఈ నా పిల్లలకి కావాలి. సో, ఎంత ముద్దుగా చూస్తుందో అసలు బుంగమూతి పెట్టుకున్నానంటారు కదా అలా. సో, ఒక ఫోటో తీయడానికి కూడా అంత సపోర్ట్ చేయలేదు. మేబీ కొంచెం ఇరిటేషన్ అవుతుంది వాళ్ళకి. అమ్మాయిలైతే ఎప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకునేవాళ్ళు. అబ్బాయి అయితే ప్యాంట్, నిక్కర్ వేసుకుని ఇలా వచ్చేసేవాళ్ళు. సో, ఇంట్లో చాలు టెర్రస్ పైన వెళ్దామంటే పవర్ కూడా అప్పుడు ఉండలా. సో, కొంచెం బాధేసింది. కొంచెం లేట్ అయిపోయింది ఈవినింగ్ టైం అనేసి. సో, ఫైనల్‌గా ఏదో ఒకటి మేనేజ్ చేసుకుని ఒక వీడియో అనేది తీసుకున్నాను. సో, వాళ్ళు కూడా హ్యాపీని చూడండి ఎలా ఉన్నారు గెటప్‌లో నా రాధాకృష్ణులు. So yeah! This is the making of video of a Radhakrishna. I hope మీకు నచ్చినట్లయితే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా న్యూ ఒక వ్లాగ్ నేను అప్లోడ్ చేస్తే మీకు డైరెక్ట్‌గా నోటిఫికేషన్ వస్తుంది. మిస్ చేయకండి వ్లాగ్స్‌ని. చిన్న పిల్లలు ఇంట్లో ఈ వ్లాగ్స్‌ని చూసి మీరు సపోర్ట్ చేసి మాకు ఒక ఎంకరేజ్‌మెంట్ ఇవ్వండి. సో, అప్పుడే మాకు ఫ్యూచర్‌లో మళ్ళీ ఇంకా ఇంకా ఇలాంటి వీడియోలు చేయడం, అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకొకరికి హెల్ప్ కూడా అవుతుంది. సో, బుజ్జిరాజా ముగ్గులు విడుస్తుంది. సో, పైన. సో, కృష్ణుడు కూడా జాయిన్ అయ్యాడు. So yeah! This is the video about today and thank you so much for your valuable time.
పాపం అంతా నాదేనురా, కన్నా నిదురించరా నా కన్నా.